ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఈరోజు ద్రాక్ష అనే రెండు అక్షరాల మాటను గురించి మాట్లాడుకుందాం. ద్రాక్ష అనగానే గుర్తుకొచ్చేది హైదరాబాద్ నగరం. ఒకప్పుడు హైదరాబాద్ చుట్టూ వందల ఎకరాల్లో ద్రాక్ష తోటలుండేవి. హైదరాబాద్లో పండే ద్రాక్షలకు ప్రపంచమంతటా గిరాకీ ఉండేది. హైదరాబాదులో అరవై ఐదు రకాల ద్రాక్షలు పండించేవాళ్ళు. ఈ ద్రాక్ష తోటల్లో అనాబ్ షాహీ రకం ప్రత్యేకమైంది. దీన్ని హైదరాబాద్ షాన్గా వర్ణించేవాళ్ళు. గుండ్రంగా పెద్ద సైజులో కండగలిగి తియ్యగా ఉండడం దీని విశేషం. ఉర్దూలో బాగ్ అంటే తోట. హైదరాబాదులోని పబ్లిక్ గార్డెన్ను బాగే ఆమ్ అనేవాళ్ళు. ఆమ్ అంటే అందరిది అని అర్థం కనుక దాన్ని పబ్లిక్ గార్డెన్ అని ఆంగ్లీకరించుకున్నారు. విజయానికి ప్రతీక అయిన ఫతే మైదాన్ లాల్ బహదూర్ స్టేడియం అయింది. అంత పొడుగు పిలవడం ఏమిటని ఎల్బీ స్టేడియం అంటున్నారు. నౌబత్ పహాడ్ అనే గుట్ట మీద శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసినారు. వారి ఆలయాన్ని బిర్లా కట్టించినందున నౌబత్ పహాడ్ కాస్త బిర్లా మందిరై కూర్చున్నది. అదెట్లా సాధ్యమో విజ్ఞులు ఆలోచించాలి. నిజాం నవాబు తల్లి హయత్ బక్ష్ బేగం తవ్వించిన చెరువు మా సాహెబ్ చెరువు మాసబ్ ట్యాంక్ అయింది. ఇప్పుడు ఆ చెరువు నామరూపాలు లేకుండా పోయింది. బాగ్ అని చెప్పబోతూ ఇవన్నీ చెప్తూ కొంచెం దారి తప్పిన మాట నిజమే. అయినా అర్థాలు ఎలా మారినాయో తెలుసుకున్నాం కదా. బాగ్ అంటే తోట అనుకున్నాం. ఈనాడు జనారణ్యాలుగా మారిపోయిన కిషన్ బాగ్, పూల్ బాగ్, జామ్ బాగ్, అక్బర్ బాగ్, జాఫర్ అలీ బాగ్, ఆనంద్ బాగ్, బషీర్ బాగ్ ఇవన్నీ ఒకప్పటి పూల పండ్ల తోటలే అనేది చారిత్రక సత్యం. పట్టణీకరణ, రియల్ ఎస్టేట్ దాహం మొదలైన అంశాల వలన హైదరాబాదులోని ద్రాక్ష తోటలన్నీ మటుమాయమైనవి. వింతైన విషయం ఏమిటంటే ఒకప్పుడు హైదరాబాద్ స్టేట్లో ఉన్న కర్ణాటక, మహారాష్ట్రలోని నైజాం జిల్లాల్లో ఈనాటికి ద్రాక్ష తోటలున్నాయి. మనకే లేవు. ఎర్రనేలలు ద్రాక్ష పంటకు అనుకూలంగా ఉంటాయి. హైదరాబాద్ చుట్టుపట్ల అటువంటి నేలలే ఉన్నాయి గనుక ద్రాక్షకు అది అనుకూలమైంది. చిన్న ద్రాక్ష పండ్లను ఉర్దూలో అంగూర్లంటారు. వీటిని ఎండబెడితే కిస్మిస్లవుతాయి. అదే పెద్ద ద్రాక్షలు ఎండబెడితే మనూకలవుతాయి. ఇవి ఆయుర్వేదంలో మందులుగా పనిచేస్తాయి. ఇంకా నల్ల ద్రాక్ష పండ్లు కూడా ఉంటాయి. అందని ద్రాక్ష పండ్లు పుల్లన అనేది ఒక సామెత. ఈనాడు అనాబ్షాహీలైతే లేనే లేవు. కానీ రకరకాల బేదానాలు బజార్లో కనిపిస్తాయి. బేదానా అంటే గింజలు లేకపోవడం. దానిమ్మ కూడా బేదానగానే వస్తున్నది. దానిమ్మ గింజల పండే కదా, గింజలు లేకపోవడం ఎలా అని ఆలోచించకండి. దాని గింజ లోపలి గింజ ఉండదు. చిన్ని చిన్ని పొడుగ్గా ఉండే ద్రాక్షలు బజార్లో కనబడతాయి. వాటిని బేదానాలు అంటారని అనుకున్నాం. అవి తియ్యగా ఉండి గింజ లేకుండా ఉంటాయి. ఇంకా కొంచెం ధరెక్కువైతే వాటిని క్యాప్సూల్స్ అంటున్నారు. క్యాప్సూల్ అంటే గొట్టం గోళీలు లేదా మాత్రలనే అర్థం ఉంది. కంప్యూటర్లో కూడా క్యాప్సూల్స్ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ద్రాక్ష పండే క్యాప్సూల్. ముద్రాక్షరశాల అంటే ప్రింటింగ్ ప్రెస్.
ముద్రారాక్షసం అనే సంస్కృత నాటకం చాలా ప్రాచీనమైనది. ద్రాక్షకు ముందర రు అనే అక్షరాన్ని జోడిస్తే రుద్రాక్ష అవుతుంది, శివుని కన్ను అనే అర్థంలో. కానీ అది ఒక కాయనే. హిమాలయాల్లో ఉంటాయవి. ఈ రుద్రాక్షల విలువ రత్నాలను పోలి ఉంటుంది. అందులో ఏకముఖి రుద్రాక్ష చాలా ప్రాధాన్యత గలది. బతుకమ్మ కోసం వాడే పూలల్లో రుద్రాక్ష పూలుంటాయి. ఇవి ఎరుపు, పసుపు, తెలుపు వివిధ రంగు మిశ్రమంతో రకరకాలుగా సాయంకాలం పూస్తాయి. వాటి గింజలు రుద్రాక్ష గింజల్లాగానే ఉంటాయి, కానీ చిన్నగా ఉంటాయి. వాటిని ఆదిలాబాదులో గుల్వాయి పూలంటారు. సాహిత్యంలోనూ ద్రాక్షాపాకం ఉంటుంది. ద్రాక్ష పండు నోట్లో వేసుకోగానే దాని రసం గొంతులో దిగినట్లుగానే పద్యం చదవగానే అర్థమైపోయి రసానందం కలిగితే అది ద్రాక్షాపాక సాహిత్యం అవుతుంది. ఉత్తరాన గోదావరి ప్రాణహిత నదుల సంగమ స్థానంలో ఉన్న శ్రీకాళేశ్వరలింగం, తూర్పున గోదావరి తీరంలోని ద్రాక్షారామంలో వెలసిన భీమేశ్వరలింగం, దక్షిణాన కృష్ణా తీరంలోని శ్రీశైలంలో కొలువైన మల్లికార్జున జ్యోతిర్లింగం మధ్య స్థానమే త్రిలింగ దేశమని, అదే Telangana మైందని చారిత్రకుల అభిప్రాయం. త్రిలింగ, తిలింగ, తెలింగ అయి Telangana మైంది. ఏదేమైనా అందులో ఒకటి ద్రాక్షారామం. దాన్ని దక్షారామం అని కూడా అంటారు. దక్షయజ్ఞం ఇక్కడే జరిగిందని ఐతిహ్యం. ఆయుర్వేదంలో అరిష్టాలని, ఆసవాలని ఉంటాయి. అరిష్టాల్లో అశ్వగంధారిష్ట, ఆసవాల్లో ద్రాక్షాసవం. ద్రాక్షారసంతో తయారైన మందు ద్రాక్షాసవం. ఆసవం అంటే తాగేది అని అర్థం ఉన్నది కదా. తాగేదంటే ఏది? మనకొక్కటే స్ఫురిస్తుంది, సారాయి లేదా కళ్ళు. నిజమే, తాగబడేది ఆసవం. రూఢి అర్థం సారాయే. తాగుబోతు అంటే వేరే అర్థం చెప్పవలసిన అవసరం లేదు. ఏమి తాగుబోతు అని ఎవరు అడగరు. ద్రాక్షతో సారాయి కూడా తయారు చేస్తారు. ఆ పండ్లను పులియబెట్టి చేసే ద్రాక్ష సారాయి, దాన్ని వైన్ అంటారు. ద్రాక్ష సారాయి అంటే సిందిబాద్ కథ గుర్తుకొస్తుంది. సిందిబాద్ అద్భుత కథలు తెలియని వారుండరు. ఒకసారి సిందిబాద్ పడవ మునిగిపోయి నీళ్లలో కొట్టుకొని పోతూ ఒక నిర్జనమైన దీవిలో తేల్తాడు. అక్కడ రకరకాల పూలు, పండ్ల చెట్లుంటాయి, కానీ మనుషులుండరు. ద్రాక్ష పండ్లు విపరీతంగా ఉంటాయి. అక్కడ తిరుగుతూ ఉంటే రెండు కాళ్ళు లేని ఒక మనిషి కనబడి తనని ఎత్తుకోమంటాడు. మనుషులు లేని చోట ఒక మనిషి కనిపించేసరికి సిందిబాద్ సంతోషించి కాళ్ళు లేవు గదా పాపమని భుజం మీదికి అతన్ని ఎత్తుకుంటాడు. ఇక ఆ మనిషి దిగడు. ఎంత ప్రయత్నించినా దిగడుగాక దిగడు. సిందిబాద్ను రకరకాలుగా కష్టపెడతాడు. సిందిబాద్ ద్రాక్ష పండ్లను తింటూ ఆనపకాయ బుర్రలో ద్రాక్ష పండ్లను పులియబెట్టి సారాయి తయారు చేసుకుని తాగుతూ తన శ్రమను మర్చిపోయే ప్రయత్నం చేస్తాడు. ఆ సారాయి నాకు కావాలని కుంటివాడు బలవంతంగా లాక్కొని తాగేస్తాడు. ఇక మత్తులో తూలిపోతాడు. ఇదే అదనని భావించిన సిందిబాద్ వాణ్ణి కింద పడదోసి చంపివేస్తాడు. ఆ విధంగా ద్రాక్ష పండ్లు సిందిబాద్కు మేలు చేసినాయి.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.